హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డు తీసుకుంటున్న కుటుంబాలకు ఇది అత్యంత ముఖ్యమైన మరియు చివరి హెచ్చరిక అయితే ప్రభుత్వము వెల్లడించడం అయితే జరిగిందండి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ముఖ్యంగా రేషన్ పంపిణీ వ్యవస్థలో పూర్తి పారదర్శకత్వంగా తీసుకురావడానికి నకిలీ కార్డులు, చనిపోయిన వారి పేరు తొలగించడానికి ప్రభుత్వము చేపట్టిన ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ గడువును ప్రకటించింది. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేయడానికి గతంలో పలుమార్లు గడువు పెంచిన నవంబర్ 30, 2025 తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ గడువు పొడిగించకబోమని అధికారులు స్పష్టమైతే చేశారండి. మీరు మీ స్మార్ట్ రేషన్ కార్డులు కొనసాగించాలంటే కార్డులో ప్రతి సభ్యుడు తప్పనిసరిగా ఎంతమంది అయితే కార్డులో ఉంటారో అంతమంది కూడా ఈకేవైసీ వెరిఫికేషన్ చేయించుకోవాలని అయితే ప్రభుత్వము చెబుతుందండి. దాని ప్రకారం నవంబర్ 30 నాటికి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయరో వారికి ఈ కార్డులో పేరు అనేది క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుందని అయితే ప్రభుత్వం నుంచి వెల్లడించడం అయితే జరిగింది. డిసెంబర్ 1, 2025 నుండి ఈకేవైసీ పూర్తి చేయని కార్డులకు రేషన్ పంపిణీ నిలిచిపోతుందని అయితే ప్రభుత్వము ఖచ్చితంగా హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా గత 3 నెలలుగా రేషన్ సరుకులు తీసుకొని వారి కార్డులు కూడా రద్దు జాబితాలో చేరే అవకాశం ఉందని అయితే అధికారులు తెలిపారు. కాబట్టి ఈ చివరి అవకాశం ఉపయోగించుకోవడానికి చాలా ముఖ్యమైన అవసరమని చెప్పడం అయితే జరిగింది. ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ రెండు సులభ మార్గాలండి. రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ చాలా సులభంగా, ఉచితంగా పూర్తి చేసుకోవచ్చు. దీనికోసం ఎవరికీ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని అయితే ప్రభుత్వము వెల్లడించడం అయితే జరిగిందండి. ఒకటి, రేషన్ డీలర్ షాపు వద్ద మీ రేషన్ కార్డు తీసుకెళ్ళండి. మీ రేషన్ డీలర్ వద్ద ఈ పోస్ మిషన్ ద్వారా మీ ఆధార్ లింక్డ్ బయోమెట్రిక్ ధృవీకరణ చేయించండి. వెరిఫికేషన్ విజయవంతమైన వెంటనే మీకు ఈకేవైసీ పూర్తవుతుంది. ఇంకా రెండవది, గ్రామ వార్డు సచివాలయం వద్ద మీ ఇంటి దగ్గర ఉన్న సచివాలయంకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కుటుంబంలో అంతమంది ఉంటే అంతమంది సభ్యులు ఆధార్ నెంబర్లు మరియు వేలిముద్రలు తప్పనిసరిగా. ఇలా ఈ రెండు విధాలుగా మనం అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఈకేవైసీ అవసరం లేదు. 5 ఏళ్ళు దాటిన పిల్లలు మాత్రం తప్పనిసరిగా బయోమెట్రిక్ వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చండి.
అలాగే మీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తయిందో లేదో చెక్ చేసుకోవడానికి ఈ కింద స్టెప్స్ ఫాలో అవ్వండి అయితే ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. అలాగే 4 విధాలుగా స్టెప్స్ అనేది విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం అధికార పౌర సరఫరాల వెబ్సైట్కు వెళ్ళండి. అందులో గూగుల్ సెర్చ్లో ఏపీఈపిఎస్డి అని టైప్ చేయండి. అక్కడ డాష్ బోర్డు లేదా ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ ఎంపికను ఎంచుకోండి. మీ రైస్ కార్డు నెంబర్ను ఎంటర్ చేయండి. అక్కడ కనిపించే ఈకేవైసీ స్టేటస్ కాలంలో స్టేటస్ను చూడవచ్చు. సక్సెస్ అని ఉంటే ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తయినట్లు, ఇన్యాక్టివ్ లేదా ఖాళీగా ఉంటే ఇంకా పూర్తి అవ్వలేనట్టు. ఇలా మన గవర్నమెంట్ నుంచి 4 విధాలుగా 4 స్టెప్పులు అనేది పంపించడం అయితే జరిగింది. ఆధార్ బయోమెట్రిక్ సమస్యలకు పరిష్కారంగా ఏంటంటే కొంతమంది లబ్ధిదారులకు వేలిముద్రలు పడకపోవడం లేదా బయోమెట్రిక్ not working అనే సమస్యలు కూడా వస్తున్నాయి. ఈ సమస్యకు ప్రధాన కారణం ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ పెండింగ్లో ఉండడమే అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీ బయోమెట్రిక్ సమస్యలు ఉంటే వెంటనే దగ్గరలోని ఆధార్ సెంటర్కు వెళ్ళి మీ వేలిముద్రలు, ఐరిస్ వివరాలు అప్డేట్ చేసుకోవాలని అయితే ఆధార్ అప్డేట్ పూర్తయిన తర్వాత మాత్రమే రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి మీ ఏపీ రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేయగలుగుతున్నారు. ఆధార్ కార్డు పెండింగ్ ఉండి ఆధార్ కార్డే ఇంకా అప్డేట్లో లేకుండా, ఆధార్ కార్డే ఇంకా ఈ లింకులో లేకపోకుంటే ఆ రైస్ కార్డు కూడా ఇంకా లింకు కాదండి ఈకేవైసీ. ముందుగా మీరు ఆధార్ కార్డు ఈకేవైసీ కంప్లీట్గా పూర్తి చేసుకున్నట్లయితే గనక అప్పుడు రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి మీరు ఆ రేషన్ కార్డుకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే సచివాలయాల్లో కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అనేది ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.